అందరికీ నమస్కారం. నేను ఎవరైనా చూస్తున్నారా? నేను కూడా ఈ చిన్నయ్యపాలెం పాఠశాలలో చదువుకున్న అమ్మాయినే. ఏమిటిరా చదువుకుంది అంటుంది, ఇలా సోది చెబుతుంది అనుకుంటున్నారా? మరి ఏం చేస్తామండి, మా అయ్యారోళ్ళు అంటే ఎవరో అనుకోకండి, అదే మన ఉపాధ్యాయులు. చదువుకోండి చదువుకోండి అని చెప్పినప్పుడు బుర్రకెక్కించుకోలేదు. ఇదిగో దీని ఫలితం, ఇలా అన్ని ఊర్లు తిరుగుతూ సోది చెబుతున్నాను. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు, ఏమిటి అని అడగరే? అమ్మయ్య అడిగారు. అయితే మీరు మంచి పిల్లలే. ఇంతకీ ఆ పెద్దలు చెప్పిన విషయం ఏమిటంటే, నోటికి రుచిగా ఉన్నది ఒంటికి మంచిది కాదు, అలాగే నోటికి రుచిగా లేనిది ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు చె- అదేమిటో ఇప్పుడు చెబుతాను నా సోదే. నా పేరు జానమ్మ, నేను చదవక అయ్యాను సోదమ్మను. నాకుంది కనీసం మాటలు చెప్పే గారడి, ఆ మాటలు కూడా లేకపోతే ఇక బ్రతికే బురుడి. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. అందం కోసం ఎన్ని క్రీములు రాస్తున్నారు, కానీ అన్నింటికన్నా గొప్ప సౌందర్యం మీ చదువులే అని తెలుసుకోండి. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. మన ఉపాధ్యాయుల కంఠశేష మీకోసం, అది అర్థం చేసుకోకపోతే అవుతుంది మీ పని ఖాళీ సీసా. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. మన నుదుటి రాత రాసేది అవబాత, కానీ మన మన భవితకు మార్గం చూసేది మీ విద్యారాతే అని చెబుతాను. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. చదువులు చదవండి, మీ విలువలను పెంచుకోండి, తల్లిదండ్రుల కల్లా ఆనందం నింపండి. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. ఇన్ని మంచి విషయాలు చెప్పినందుకు నాకు ఇప్పించాలని ఒక బస్తా బియ్యం, ఒక వెయ్యి రూపాయలు డబ్బులు ఇప్పించకపోతే మీకు చ- మా- మంచి మార్కులు రావని చెబుతాను. డబ్బులు ఇప్పిస్తే మీరు భవిష్యత్తులో కలెక్టర్లు అవుతారని చెబుతాను. సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. ధన్యవాదాలు.